చిన్నప్పుడు యూజ్ చేసే గుడ్ ఓల్డ్ Vaseline చాలామంది ఓన్లీ డ్రై స్కిన్కి మాత్రమే అని అనుకుంటారు. కానీ ఇప్పుడు నేను ఒక త్రీ అమేజింగ్ యూసెస్ చెప్తాను. ఇది చాలామందికి తెలియదు, నోట్ చేసుకోండి. First, simple cuts and scratches. అంటే చాలా చిన్నగా గాయపడ్డప్పుడు లేకపోతే గీసుకున్నప్పుడు ఆ వూండ్ మీద, గాయం మీద మనము ఈ Vaseline అప్లై చేస్తే ఆ గాయం కా ఆ వూండ్ యొక్క కాంట్రాక్చర్ అనేది తగ్గిపోతుంది. సో చాలా చిన్నదిగా మానిపోతుంది, ఈవెన్ మచ్చ కూడా ఉండదు. Second, shoe bite. మెయిన్గా మనం కొత్త షూస్ వేసుకున్నప్పుడు షూస్ మన స్కిన్ టచ్ అయ్యే దగ్గర బాగా ఇరిటేషన్గా ఒక చిన్న పుండులాగా అయిపోతుంది, చాలా నొప్పిగా ఉంటుంది కదా అది. అక్కడ మీరు Vaseline లేయర్ అప్లై చేసి ఇది ఒక ప్రొటెక్టివ్ బ్యారియర్ లాగా పనిచేస్తుంది అండ్ షూ బైట్ కూడా తగ్గిపోతుంది. థర్డ్, డైపర్ రాష్. చాలామంది బేబీస్కి డైపర్స్ వేసేటప్పుడు డైపర్ ర్యాష్ వస్తుంది కదా, అక్కడ మీరు ఈ Vaseline అప్లై చేస్తే డైపర్ ర్యాష్ అనేది రాదు. ఎందుకంటే అది ఒక ప్రొటెక్షన్ బ్యారియర్ లాగా పనిచేస్తుంది. ఇది చాలా జెంటిల్ అండ్ ఈవెన్ బేబీ స్కిన్కి కూడా చాలా safe. ఇంకా యూసెస్ గురించి తెలుసా? ఎప్పుడైనా ఇలా యూస్ చేశారా? ఒకవేళ యూస్ చేస్తే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.